నేను మోషేకు తోడే ఉన్నట్లు నీకును తోడే ఉందును, నిన్ను విడవను, నిన్ను ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుము. ఈ వాక్య భాగాన్ని మనం జాగ్రత్తగా పరిశీలించుకుంటే, నిన్ను విడువను ఎడబాయను అంటే దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. మనకొచ్చిన కష్టాన్ని బట్టి, వ్యాధిని బట్టి, సమస్యను బట్టి ఆయన చెయ్యి విడిచిపెట్టే దేవుడు కాదు. అదేవిధంగా మోషేకు తోడుగా ఉన్నట్టు మనకి తోడుగా ఉంటాడు. దేవుని యొక్క తోడు మనకుంటే, దేవుని యొక్క హస్తం మనతో ఉంటే, ఆయన బాహు మనకు అండగా ఉంటే, సో ఏ మనుషుడు నిలవలేక ఉండును. అది కష్టమైన, కరువైన, ఖడ్గమైన, ఆకలి దప్పులైన, ఎంతటి పెద్ద సమస్య అయినా సరే మన ముందు నిలబడలేదు. కాబట్టి మనం నిబ్బరంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి, బలముగా ఉండాలి, ఆశతో ఉండాలి, దేవునితో నడవాలి. ఎందుకంటే దేవుని యొక్క హస్తము మనకు తోడుగా ఉంటుంది. కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. ఆమెన్.